మన జీవితాల్లో ఒక విషయం జరిగిన సంగతిని మీకు ఒక స్ఫూర్తిగా చెప్తాను. ఆయన 1938 సంవత్సరంలో ఒక కుర్రవాడు టోక్యో నగరంలో ఆయన ఒక కార్ల యొక్క రింగులు తయారు చేశాడు. పిస్టల్స్ అంటారంట, పిస్టల్స్ రింగులు తయారు చేశాడు ఆ కుర్రవాడు. అతను వచ్చిన విద్య ఆయన తయారు చేసి స్వతంత్రంగా తయారు చేశాడు. తయారు చేస్తే అతను ఆ టోక్యో దేశంలో ఆయన టయోటా కంపెనీ వారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ అడిగారు. అపాయింట్మెంట్ కోరి, నేను ఇలాగ పిస్టల్స్ అంటే పిస్టల్ని రింగులు తయారు చేస్తాను, మీరు పరిశీలించి చూడండి అని చెప్పారు. చెబితే వాళ్ళు చూశారు. అతని యొక్క టాలెంట్కి మెచ్చుకుని వాళ్ళు ఏమన్నారంటే, ఆ కంపెనీ వారు అతనికి అపాయింట్మెంట్ ఇచ్చారు. అవన్నీ కూడా చూశారు, బాగుంది. కానీ అయితే ఆయన అడిగాడు, నాకు కాంట్రాక్ట్ ఇప్పించండి, నేను మీ కార్లు కంపెనీకి కార్లకి ఈ రింగులు నేను తయారు చేస్తాను అని అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఒకవేళ నీకు కాంట్రాక్ట్ ఇవ్వాలంటే కనీసం నీవు ఆటోమొబైల్ డిప్లొమా చేసి ఉండాలి అని అన్నారు. ఆటోమొబైల్ డిప్లొమా చేసి ఉండాలి అన్నారు. ఎట్టకేలకు మొత్తానికి ఆయన ఆటోమొబైల్ డిప్లొమా చేసి ఆ సర్టిఫికేట్ సంపాదించుకుని ఆయన ఆ టొయోటా కార్ల కంపెనీకి కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఆ కాంట్రాక్ట్ వాళ్ళు ఇచ్చారు. ఆ కాగితం తీసుకెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళాడు. బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆ లోన్ అడిగాడు. ఎందుకంటే నేను పలానా కంపెనీకి నేను కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాను, నేను పిస్టల్స్ని అలాగే కారు రింగులు తయారు చేస్తున్నాను అని చెప్పి అడిగితే ఆ బ్యాంకు వారు ఆ కాగితాన్ని చూసి లోన్ ఇచ్చాడు. లోన్ ఇచ్చిన తర్వాత ఆయన తీసుకొచ్చి ఒక చిన్నపాటి ఫ్యాక్టరీ, ఈ పిస్టల్స్ ఫ్యాక్టరీ ఆయన ఇంచుమించు 90% పూర్తి అయిపోయింది. ఒక చిన్న ఫ్యాక్టరీ నెలకొల్పాడు. నెలకొల్పి ఇక ఈ ఫ్యాక్టరీలో ఇక మరి వర్క్ ప్రారంభిద్దాం అన్న సమయానికి అప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఈ రెండో ప్రపంచ యుద్ధం జరిగే సమయంలో ఒక బాంబు వచ్చి ఈ ఫ్యాక్టరీ మీద పడుతుంది. ఈ ఫ్యాక్టరీ మీద పడిపోయే వరకు ఫ్యాక్టరీ అంతా కూడా కాలి బూడిదైపోయింది.
ఇక ఆయన ఒక్కసారి షాక్ గురైపోయాడు. అసలే పేదవాడిని, ఏదో ఎలాగైనా వాళ్ళ కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాను, ఆ కాగితం చూపించుకుని బ్యాంకులో తెచ్చుకున్నాను, చివరికి నా జీవితం ఎలాగైపోయింది ఏంటి అని చాలా కృంగిపోతూ అయినా ధైర్యం తెచ్చుకుని బ్యాంకు దగ్గరికి వెళ్ళాడు. సరే, ఎలాగైనా మీ లోన్ తీరుస్తానని చెప్పాడు. అయితే వాళ్ళు చేసేది ఏమి లేకుండా కూర్చున్నాడు. కూర్చుని వాళ్ళ స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే బ్యాంకు వాడు ఇక్కడ నెక్స్ట్ డబ్బులు ఇవ్వనని చెప్పాడు. వాళ్ళ స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఇదిగో ఇలాగని చెప్పి ఆ కాంట్రాక్ట్ కాగితం చూపిస్తే వాళ్ళ స్నేహితులు అందరూ కలిసి వేసుకుని మరలా ఇతను డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు పెట్టి మరలా కాలిపోయిన ఫ్యాక్టరీ ఆ ప్లేస్లో మరలా అంతా కూడా తీసి మరలా ఈ ఫ్యాక్టరీని మరలా నెలకొల్పాడు. 90% అయిపోయింది ఫ్యాక్టరీ. మళ్ళీ వర్క్ ప్రారంభిద్దాం అనుకున్నాడు. ఈలోపు ఆ జపాన్ దేశంలో ఆ ప్రాంతంలో భూకంపాలు సర్వసాధారణం టోక్యో దేశంలో. వెంటనే 90% అయిపోయింది, భూకంపం వచ్చి ఈ ఫ్యాక్టరీ అంతా కూడా నేలమట్టం అయిపోయింది. ఇక ఈయనకి 30 సంవత్సరాల వయసుకి ముసలోడు అయిపోయాడు. ముసలితనం వచ్చేసింది. ఇప్పుడు ఇంకెవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు. వాళ్ళందరూ సర్ది చెప్తున్నారు. బ్యాంకు కూడా సర్ది చెప్పాడు, ఎలాగైనా మీ డబ్బులు తీర్చేస్తాడు. స్నేహితులు సర్ది చెప్పాడు, ఎలాగైనా నేను తీర్చేస్తానని చెప్పేసి ఆయన అక్కడి నుంచి తన గ్రామానికి వెళ్ళిపోయాడు. గ్రామానికి వెళ్ళిపోయాడు. ఆ గ్రామంలో డబ్బులు లేమి, ఆర్థిక లేమి, చాలా అనుభవిస్తూ చివరికి ఆయన టోక్యో నగరంలో ఒక మెకానిక్ షెడ్లో ఒక మెకానిక్గా కుదుర్చుకున్నాడు. నాకు మెకానిక్ పనిచేస్తున్నాడు. అంటే అతని జీవితంలో ఎన్ని వచ్చినప్పుడు కూడా ఆయన నిలబడి మొత్తానికి పాడిపోకుండా, కృంగిపోకుండా, తన మీద షాక్ వచ్చింది, తేరుకున్నాడు. కానీ మరి పని చేసుకోవాలి కదా. అప్పుడు మెకానిక్ షెడ్లోకి వెళ్ళి పని చేసుకుంటున్నాడు. టోక్యో నగరం నుండి తన గ్రామానికి మరి చాలా దూరం, చాలా ఆయన ఆ సైకిల్ తొక్కలేక ఆయన సైకిల్ మీద వెళ్తూ ఉన్నాడు. ఆ సైకిల్ మీద వెళ్తున్నప్పుడు ఆయనకున్నటువంటి ఆటోమొబైల్ యొక్క టెక్నాలజీని బట్టి ఆయన సైకిల్కి ఒక చిన్న మోటార్ బిగించుకున్నాడు. చూశారు కదా, ఇప్పుడు సైకిల్కి వికలాంగులు చక్రాలకి మోటార్లు బిగిస్తూ ఉంటారు. ఆ మోటార్ బిగించుకుని తన గ్రామం నుండి ఆ యొక్క టోక్యో నగరటువంటి ఆ ఆటో గ్యారేజ్కి రోజు ఈ మోటార్ ఆ సైకిల్ మీద వెళ్తూ ఉండేవాడు. ఇదంతా కూడా ఆ గ్రామస్తులు పిల్లలు చూశారు. ఎవరు చూశారు? ఆ గ్రామ పిల్లలు చూశారు. అమ్మ అమ్మ అమ్మ, అంకుల్ చూడు సైకిల్ తక్కువ మోటార్ బిగించి వెళ్ళిపోతున్నాడు, మేము స్కూల్కి వెళ్తే మాకు కూడా ఏం కావాలి, మాకు ఇలాంటివి కావాలి, ఇలాంటివి కావాలని చెప్పని ఆ యొక్క ఆ నగరంలో ప్రజలందరూ పిల్లలందరూ కూడా వాళ్ళ అమ్మ నాన్నల్ని ఇంకా ఇదే పని, మా కళ సైకిల్ కావాలి, మా కళ కావాలని చెప్పని వాళ్ళు పెడితే అప్పుడు వాళ్ళందరూ వచ్చి మరి నువ్వు కూడా ఇలాగా మా పిల్లలు కూడా ఇలా కావాలంట, ఇలా కావాలంట అని ఆ యొక్క టోక్యోలో ప్రజలందరూ ప్రోద్బలంతో ఆయన ఈ మోటార్ని సైకిల్ మోటార్ తయారు చేసి సైకిల్ బిగించడం ప్రారంభించాడు. స్తోత్రం కలిగిన గాక. అలాగా ఆయన ఆ నగరంలో అలా మోటార్ సైకిల్ బిగించడం ప్రారంభిస్తే అర్థమైందండి, ఆ విధముగా ఆ మోటార్ ఆ నగరం పిల్లల ప్రోద్బలంతో ఆ మోటార్ సైకిల్ మీద వెళ్తున్నప్పుడు ఆ తయారు చేయబడినటువంటి ఆ మోటార్ బిగించిన సైకిలే ఈ రోజున ప్రపంచంలో నెంబర్ 1 motor cycle Hero Honda cycle. చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం కలిగిన. Praise the Lord. Hero Honda creator ఎవరు చెప్పండి? ఈ 30 సంవత్సరాలు ముసలివాడు. ప్రభు స్తోత్రం కలిగిన ఆయన పేరే హోండా, ఆయన పేరే హోండా. ఈ హోండా కంపెనీ, హోండా కార్లు, హోండా బైకులు, హోండా ఇవన్నీ కూడా ఇతనే ఆయన తయారు చేశారు. స్తోత్రం కలిగిన గాక. ఈ రోజున ఆ జపాన్ దేశంలో ఈ టొయోటా కంపెనీకి పోటీ పడుతున్నది ఏదంటే ప్రపంచంలో నెంబర్ 1 నిలిపిన కంపెనీ హోండా కంపెనీ. హల్లెలూయా. ఈ రోజున ఇక యవనస్తుడు దేవుడు ఏదో ఒక రోజున నా యొక్క స్థితిని చూడక మానడు అని ఫ్యాక్టరీ కాలిపోయినప్పుడు కూడా అతడు షాక్ అయ్యాడు, కృంగిపోయాడు. అలా కూర్చుంటే పని జరగదు కదా అనుకున్నాడు. మరలా స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళ ఫ్యాక్టరీ కట్టాడు, భూకంపం వచ్చింది, అలా కూర్చుంటే జీవితం గడవదని మెకానిక్ షెడ్లో జాయిన్ అయ్యాడు. ఎక్కడో ఒక విషయంలో అతని లైఫ్ని దేవుడు టర్నింగ్ చేశాడు. చప్పట్లు ప్రభు స్తోత్రం కలిగాడు. ఈ రోజున బైబిల్ గ్రంథంలో రాయబడింది, అతనే ఈ రోజున world number 1 motor cycle Hero Honda motor cycle. ప్రభు స్తోత్రం కలిగిన హీరో హోండా కార్లు, హీరో హోండా కంపెనీ అన్ని కూడా ఈ యవనస్తుడు నుంచి వచ్చినాయి. పరిస్థితులు చాలా కృంగదీసినాయి, పరిస్థితులు అతని పైకి లేవకుండా చేసినాయి. కానీ అతని నమ్మకం, అతని పట్టుదల, అతని కృషిని దేవుడు మెచ్చుకున్నాడు. అతని టాలెంట్ని దేవుడు బయటికి తీశాడు. ఈ రోజున ఎక్కడైతే అతడు నష్టపోయాడో, ఎక్కడైతే అతను పోగొట్టుకున్నాడో, ఎక్కడైతే డబ్బులు లేమి కలిగి అతను ఒక ఫ్యాక్టరీ, ఒక గ్యారేజ్లో పనికి చేరాడో, ఈరోజు అక్కడే ప్రపంచ నెంబర్ 1గా దేవుడు అతన్ని హెచ్చించాడు. ప్రభు స్తోత్రం కలిగినగా. ఈ రోజున శ్రమ దినమున నీవు కృంగిని ఎడల, అర్థమైందండి? శ్రమ దినమున నీవు కృంగిని ఎడల, బైబిల్ గ్రంథం ఏం రాయబడింది? నీవు చేత కాని వాడు వగదు. అవునమ్మా? శ్రమ దినమున ఈరోజు నువ్వు కృంగిని ఎడల ఏమవుతావండి? నువ్వు చేత కాని వాడు అవుతావు. ప్రభు స్తోత్రం కలిగిన. నేను చెప్పాను కదా, శ్రమ అయినను, బాధైనను, హింస అయినను, ఉపద్రవమైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఖడ్గమైనను, ఇవన్నీ కూడా నిన్ను దేవుళ్ళో ఇంకా బలపడటానికి, ప్రార్థన జీవితాన్ని పెంచటానికి, పరిశుద్ధతలో పెరగటానికి ఉపయోగపడాలి కానీ దేవునికి దూరం అవటానికి కాదు. ప్రజల అలాగే దేవునికి దూరం చేస్తుంది అంటే నెంబర్ 1 అవ్వాల్సిన నీ ప్రణాళికని అపవాది దూరం చేస్తున్నాడని గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఒక తలగా ఉంచాలని దేవుడు కోరుకుంటుంటే నువ్వు ఒకవేళ వీటన్నిటికీ దూరం అయిపోతున్నావంటే ఆ దైవ ప్రణాళికని నువ్వు పోగొట్టుకుంటున్నావు అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని కొరకు మనం నిలబడాలి అని చెప్తున్నారు. చాలా మంది ఒక విషయం చెప్పి నేను ముగించేస్తాను. ఈ శ్రమ వచ్చినప్పుడు ఈ టోక్యో నగరంలో ఈ యవనస్తుడు, ఈ హోండా అనే యవనస్తుడు ఎన్ని తట్టుకుని నిలబడగలిగి ప్రపంచ నెంబర్ 1గా అతను గుర్తింపు తెచ్చుకోవటానికి కారణం అతను పడిన ఇరుకులు. నేను మాటలతో చెప్తున్నాను, అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది కదా. అవన్నీ అనుభవించాడు కాబట్టి ఈ రోజున అందరూ అనుభవిస్తున్నారు ఆయన తయారు చేసింది. దేవుని స్తోత్రం కలిగినగా. ఈ రోజున ఏ రంగంలోనైనా నువ్వు కష్టపడాలి, నువ్వు శ్రమ కోర్చాలి, నువ్వు బాధకు భరించాలి. నీవు అన్ని రీతులుగా ప్రభు కొరకు నిలబడితేనే దేవాతి దేవుడు నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. ప్రియ ఏలియా అన్నాడు, ప్రభువా, ఈ యెజెబెలు బాధ నేను భరించలేనయ్యా అని అన్నాడు. అని అడవిలోకి వెళ్ళిపోయి కూర్చుని ఏడుస్తూ, ఏ మా పితరులు లేరా, నేను ఒక్కడే దొరికానా నీకు అని ఈ ఏలియా ఏడుస్తూ, ఇక నా బ్రతుకు చాలు, ఎంత మట్టికి తీసుకో అని దేవుణ్ణి అంటున్నాడు. అర్థమైందండి? చివరికి అపవాది అనేవాడు ఏం చేస్తాడంటే, అదే ఏలియా ఆకాశం నుంచి అగ్ని రప్పించాడు. అదే ఏలియా ఆకాశం మూసివేసి వర్షం లేకుండా చేశాడు. అదే ఏలియా అడవిలోని సింహం ఎలుగుబంట్లు రమ్మంటే వచ్చినాయి. అదే ఏలియా ఎన్నో అద్భుతాలు చేశాడు. ఒక స్త్రీ పెట్టినటువంటి ఆ హెచ్చరిక వలన ఆ మరణభీతి గలవాడు వెళ్ళి నేను చచ్చిపోతాను అంటున్నాడు. అంటే ఒక భయం నేను ఏం చేస్తాను తెలుసండి, చివరికి నేను చేతకాని వారుగా చేస్తాను. ఇలాంటి సంగతులు ఎన్ని జరిగినాయి జీవితంలో? ఏలియా జీవితంలో ఎన్ని జరిగినాయి? వాటన్నిటిని జయించాడు. కానీ ఇప్పుడు అదే ఏలియా అంతకుముందు సమస్యలు నీకు సమస్య కాదు, కానీ అపవాది ఆ భయము చేత అతన్ని చేతకాని వాడిగా అపవాది చేసేసాడు. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, నీ శ్రమ ఆశీర్వాదకరంగా పెట్టితే ప్రభు అపవాది ఎలా చూపిస్తుందంటే చేతకాని వాడిగా, చివరికి ఇక నా వల్ల కాదు, ఇక నేను చచ్చిపోతే బెటర్ అన్నట్టుగా అపవాది చూపిస్తుంది. దేవాతి దేవుడు వచ్చి అన్నాడు, ఏలియా దేనికోసం భయపడుతున్నావో అసలు ఆ మరణమే నీకు లేకుండా చేస్తాను అన్నాడు. చెప్పకుండా ప్రభు స్తోత్రం కలుగును. ఏ మరణ భీతి కోసం చచ్చిపోతానని నువ్వు అనుకుంటున్నావో యెజెబెలు అసలు ఆ మరణమే నీకు లేకుండా చేస్తానని. ఏలియాకు మరణం లేకుండానే సజీవుడిగానే పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆ యెజెబెలు చచ్చిపోయింది. ఏలియా తర్వాత ఎలీషా వచ్చి అద్భుతమైన పరిచర్య జరిగింది. నిన్ను దేవుడు అంత నిలబెట్టబోతుంటే ఆ శ్రమను బట్టి లోపలికి వెళ్ళిపోయి ఏడు చేసి నా వల్ల కాదు అని కూర్చుంటే అపవాది సంతోషిస్తాడు. ఈ రోజున జాగ్రత్త వినండి. రెండవదిగా దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి మోషే తన 12 గోత్రాల్ని పంపించాడు. మీరు వెళ్ళి కనాను దేశంలోకి వెళ్ళి దేవుడిచ్చిన వాగ్దానం దేశాన్ని చూసిరా అని పంపించాడు. పంపిస్తే 10 మంది తిరిగి వచ్చేసి మోషే దగ్గరికి వచ్చేసారు. 10 మంది ఏమంటున్నారు? వాళ్ళు మనం జయించలేము, వాళ్ళు ఆజానుబాహులాగా ఉన్నారు, మేము మిడతల్లాగా ఉన్నాము, వాళ్ళు మనం చంపి తినేస్తారు, తిరిగి ఐగుప్తుకి వెళ్ళిపోవటమే బెటరు అని ఎవరి మీద అంటున్నారు? మోషే మీద తిరుగుబాటు చేసి రాళ్ళు రువ్వి మోషేను పట్టుకోతున్నారు.
ఈ రోజున మిగతా 82 వచ్చారు. కాలేబు యెహోషువ ఇద్దరు వచ్చి వాళ్ళు మాటలు చెప్పాల, ఏం చేసి చెప్పండి, చేతలు చేశారు. అరటికాయ గెల, ద్రాక్ష గెల, దానిమ్మకాయలు, అంజూరపు వడలు ఇవన్నీ కూడా కర్రకేసుకుని ద్రాక్ష గెల మోసుకుని వచ్చి, అయ్యా అయ్యా దేవుడు నిశ్చయముగా మనకు ఆ దేశాన్ని ఇచ్చి ఉన్నాడు అన్నారు. చప్పట్లు ప్రభు స్తోత్రం కలిగింది. దేవుడు వాగ్దానముని స్వతంత్రించుకున్న వాళ్ళు లక్షణాలు అవి. దేవుని వాగ్దానం స్వతంత్రించుకోలేక ఏడిసే వాళ్ళ లక్షణాలు ఇవి. ఈ 10 మంది ఏంటి? 10 మంది ఏంటి? ఆకారాలు చూశారు. ఆకారం చూసి వచ్చేసి లోపలికెళ్ళా ఏం చేయలే. చూసి వచ్చి వాళ్ళతో గెలవలేం, వాళ్ళతో మనం చేసుకోలేం, వాళ్ళతో మనం వెళ్ళకాదని చెప్తాను. వచ్చి చివరికి మోషే మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇందాకేమో ఏలియా దేవుడిని అన్నాడు, వీళ్ళేమో ఎవరంటున్నారు? మోషేని అంటున్నారు. దేవుని స్తోత్రం కలిగా. వాగ్దానం స్వతంత్రించుకోవటం నీ చేత కాక, వాళ్ళ ఎదుట నిలబడి పోరాడి ప్రార్థన చేయటం నీకు చేత కాక, ఈ రోజున మోషే మీద లెగుస్తున్నారు. అర్థమైందండి? మిగతా వాళ్ళు వచ్చేసి ఆగండి ఆగండి, సమాధాన పరిచి వాళ్ళు శుభవార్త తెచ్చి అన్నారు, అయ్యా మోషే, దేవుడిచ్చే దేశం ఎలాగో తెలుసా? అద్భుతమైన దేశం, అద్భుతమైన దేశం అని చెప్పి, ఇదిగో నిదర్శనం అని చెప్పి మోషేతో చెప్తారు. దేవుని స్తోత్రం కలిగిన కానీ ఈ రోజున సైతాను ఏం చేస్తాడంటే ఆ శ్రమను చూపించి, ఆ బాధను చూపించి అమ్మో అని అనిపిస్తాడు. కానీ ఒక లాజిక్ ఏంటంటే, అది మర్చిపోయిన లాజిక్ ఏంటంటే, అసలు ఆ కనాను దేశం ఇస్తానని చెప్పింది ఎవరు? దేవుడు చెప్పాడు. హల్లెలూయా. ఆ లాజిక్ మర్చిపోయారు. వాక్యం ద్వారా దేవుడు నీకు ఎన్నో రీతిలుగా మాట్లాడుతాడు, దాన్ని మర్చిపోయారు వాళ్ళు. దేవుణ్ణి మర్చిపోయిన వాళ్ళే భయపడతారు. విశ్వసించేవాడు కలవరపడడని బైబిల్లో ఉంది. వాళ్ళు 10 మంది భయపడ్డారు. వీళ్ళు వచ్చి అంటున్నారు, నిశ్చయముగా దేశాన్ని మనం స్వతంత్రించుకోండి అన్నారు. స్తోత్రం కలిగిన వెంటనే దేవుడు వచ్చి అన్నాడు, ఆ 10 మంది అన్నారా, ఏ ఆగండి ఆగండి, నీ వల్ల కాక ఆ దైవజనుని మీద ఏడుస్తూ వెతుకున్నారు, ఆ మోషే మీద ఎందుకు రాళ్ళేస్తారు? ఆయనే కదా నడిపించాడు ఐగుప్తుల నుంచి అని అంటే అన్నాడు, మోషే ఇదిగో ఎవరైతే చూసి, ఎవరైతే ఆ గెల్ల కోసుకొచ్చి, ఎవరైతే నమ్మి, ఎవరైతే నిశ్చయంగా మనకి ఇస్తారని చెప్పేసి అన్నారో వాళ్ళిద్దరే ఎక్కడికి వెళ్తారు? కనాను దేశం వెళ్తారు. మిగతా వాడు అందరూ అరణ్యంలో రాలిపోతారు అన్నాడు. అంతే. చప్పట్లు ప్రభు స్తోత్రం కలిగింది. హల్లెలూయా. అంతే కదా మరి.
వాళ్ళిద్దరే వెళ్ళారు, వాళ్ళిద్దరే వెళ్ళారు. ప్రభు అన్నాడు, విజయం ఇచ్చేది ప్రభు ఇచ్చాడు. వాళ్ళు స్వతంత్రించుకున్నారు. మూడవదిగా యేసు ప్రభుత్వ శిష్యులతో అంటాడు, నా శ్రమలలో నిలబడిన వారు మీరే. హల్లెలూయా. నా శ్రమలో నిలబడిన వారు మీరే అని ఎవరితో చెప్పారు? పేతురు శిష్యులతో చెప్పారు. అర్థమైందండి? నిలబడినారు కాబట్టి మీరు నా నిమిత్తము అన్నచెల్లులను, అక్కతమ్ములను, భూములను ఏదైతే విడిచిపెట్టి త్యాగం చేసి నన్ను వెంబడించి నా శ్రమలో నిలబడ్డారో మీకు 100 రెట్లు ఇహమందును పరమందును మీకు ఇస్తానని చెప్పాడు. చెప్పండి ప్రభు స్తోత్రం కలుగునుగా. ఇస్తానని చెప్పాడు దేవుడు, 100 రెట్లు ఇస్తానని చెప్పాడు. కానీ అంత మాత్రమే కాదు, పరలోక రాజ్యంలో నా తండ్రి యొద్ద నాతో పాటు కలిసి ఇశ్రాయేలు 12 గోత్రపుల వారిని నేనేం చేస్తాడు? పరిపాలన చేస్తాడు. అధికారం మీకు ఇచ్చానన్నాడు. స్తోత్రం కలిగిన. కానీ ఆ శ్రమలో నిలబడలేక ఇస్కరియోతు యూదా ఏం చేసి చెప్పండి? ఏం చేసి చెప్పండి? వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. పరిసయ్యుల మాటలు విన్నాడు, శాస్త్రుల మాటలు విన్నాడు, దేవుడి మీద తిరుగుబాటు చేసేవారి మాటలు విన్నాడు. చివరికి ఇస్కరియోతు యూదా ఇహమందు పోగొట్టుకున్నాడు, పరమందు పోగొట్టుకున్నాడు. 12 సింహాల మీద ఇతని పేరు రాసింది దేవుడు రాసేసాడు, అది పోగొట్టుకున్నాడు. నిత్య నరకాగ్నిలో కాలుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన ఈరోజు దేవుని కొరకు నువ్వు నిలబడాలి. ఏ విషయం నిలబడాలి? శ్రమలో నిలబడాలి, బాధలో నిలబడాలి, ఖడ్గంలో నిలబడాలి, హింసలో నిలబడాలి, వస్త్రహీనతలో నిలబడాలి, కరువులో నిలబడాలి. ఇవన్నీ వాటన్నిటి మీద దేవుడు మనకు అత్యధికమైన విజయము దయచేయబోతున్నాడు. ప్రభు స్తోత్రం.